నెల్లూరు జిల్లా కోవూరు మండలం స్ట్రాబెర్రీ కాలనీలోని మైదానంలో జరిగిన జనసేన పార్టీ సభకు జనం కరువయ్యారు. మిట్ట మధ్యాహ్నం ఎండకు తట్టుకోలేక కొందరు అభిమానులు తిరిగి వెళ్లిపోయారు. కార్యనిర్వాహకులపై పవన్ మండిపడ్డట్టు తెలుస్తుంది.
శ్రీ రాఘవయ్య గారిని మన అభ్యర్థిగా నిలబెట్టడం జరుగుతుంది. అలాగే సిపిఎం మన సిపిఎం అలయన్స్ నుంచి సిహెచ్ రాజగోపాల్ గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగింది. ఇద్దరిని ఇది మీరు ఆలోచించండి. ఒక్కొక్కసారి ఓటు వేసేయబోయే ముందు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీని చూశారు, వైసీపీని చూశారు. వైసీపీకి పవర్ లేదు, పవర్ వాళ్ళు మన దగ్గర ఉంది పవర్, వాళ్ళ ఫ్యాన్ ఖరీదు, సైకిల్కి చైన్ తెగిపోయింది. మీరు చూడండి, నిజంగా ముఖ్యమంత్రి గారు ఏదైనా చెయ్యాలి అంటే జనసేన లేకుండా కానీ ఉండుంటే ఈ రోజున మనల్ని ఒక్కడు పట్టించుకునేవాడు కాదు. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ఇంత మాత్రం కూడా పట్టించుకునేది కాదు. అందుకనే రాజకీయాల్లో జనసేన ఉండటం చాలా అత్యంత అవసరం, నీడ్ ఆఫ్ the hour, చాలా చారిత్రాత్మక అవసరం అది. ఎంతసేపు కూర్చోబెట్టి అంటే రాజకీయం అంటే రెండు పార్టీలే చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబమే చేయాలా, నారావారి కుటుంబమే చేయాలా, ఇంకెవరు చేయొద్దా? మరి తుపాకుల మునమ్మ గారు లాంటి వ్యక్తుల కుటుంబాలు రాకూడదు రాజకీయాల్లోకి. ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉంటే ఆరు గ్యాస్ సిలిండర్లు, ఎక్కువ మంది ఉంటే పది గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా మేము మీకు అందజేస్తా ఉన్నాం ప్రభుత్వం రాగానే. ఎందుకంటే మీకు నేను అండగా ఉండటానికి వచ్చాను. అలాగే రేషన్కి సంబంధించి మనకి తినడానికి పనికిరాని బియ్యం ఉన్నాయి. ఇవన్నీ కాకుండా మీకు కుటుంబ సంఖ్యా బలాన్ని బట్టి ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల వరకు మీ మహిళా బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా ప్రభుత్వం నుంచి జనసేన ప్రభుత్వం రాగానే మీకు ఏర్పాటు చేస్తాం మీకు మా ఆడపడుచులందరికీ. అలాగే ఏ రైతు అయితే వెన్నెముకను విరగొట్టుకొని మనకు అన్నం పెడుతున్నాడో అలాంటి రైతుకి పెన్షన్ లేకుండా ఎవరెవరు ఒక రోజు ఎమ్మెల్యేగా వెళ్ళినందుకే పెన్షన్ వస్తుంది జీవితకాలం. అలాంటి మనకి అన్నం పెట్టిన దశాబ్దాలు అన్నం పెట్టిన రైతుకి పెన్షన్ లేకుండా పోతుంది. అలా రైతుని ఆదుకోవడానికి మొదటి సంతకం రైతు పెన్షన్ పథకాన్ని మీద పెడతాం. ఐదు వేల రూపాయలు ప్రకటిస్తున్నాం ఈ రోజున మనం. అలాగే.